హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి మునగాకు కారం పొడి. మునగాకు మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది కదా. ప్రకృతి సంపదలో మునగాకు ఒకటి. మునగాకులో కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభిస్తాయి. మునగాకు వల్ల మనకు జ్ఞాపక శక్తి అనేది త్వరగా పెరుగుతుందండి. ఆయుర్వేదంలో మూడు వందలకు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకు యూజ్ చేస్తారంటే నమ్మశక్యంగా లేదు కదా. గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఎక్కువగా తీసుకుంటే డెలివరీ తర్వాత తొందరగా రికవరీ అవడానికి ఇది చాలా బాగా సహాయపడుతుందండి. అటువంటి మునగాకు యూజ్ చేసి మనం ఈరోజు ఒక రెసిపీ తయారు చేసామండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పును యాడ్ చేసుకుందాము. అలాగే టూ టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా యాడ్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వరకు వీటిని బాగా వేయించుకోవాల్సి ఉంటుంది. మినప్పప్పు, శనగపప్పు అనేది బాగా వేగిన తర్వాత మనకు మంచి స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చి ఇవి క్రిస్పీగా తయారయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా తయారైన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక one teaspoon oil add చేసుకొని ఒక పది ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక కప్పు మునగాకును తీసుకుందాము. అలాగే హాఫ్ కప్పు కరివేపాకు తీసుకుందామండి. కరివేపాకు యాడ్ చేయడం అనేది వీడియో క్లిప్లో మిస్ అయింది. సో హాఫ్ కప్ కరివేపాకు తీసుకొని వాటిని ఈ విధంగా కదుపుతూ మునగాకు మరియు కరివేపాకు అనేటివి బాగా క్రిస్పీగా ఒట్టిగా తయారయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే వేయించుకున్న ఎండుమిరపకాయలు, దినుసులను అందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మునగాకు మరియు కరివేపాకును కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు, ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే టేస్టీ అండ్ హెల్దీ మునగాకు కారం పొడి అనేది రెడీ అయినట్లయింది. ఇది పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా తయారు చేసుకున్న మునగాకు కారం పొడిని టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ. ఎన్నో పోషక విలువలున్న మునగాకుతో ఇలా రెసిపీ చేసి పిల్లలకు అందించడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది చాలా బాగా మెరుగుపడుతుందండి. అంతేకాదండి, పిల్లలకు పెద్దలకు ఇది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అటువంటి మునగాకుతో రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.